Dear J E E aspirants and parents, welcome back to my channel. Top five ఐఐటీలో any last branch చేరవచ్చా? మరి టాప్ ఫైవ్ ఐఐటీలు అంటే మనకి ఆల్రెడీ వచ్చింది స్టూడెంట్స్కి. మరి ఇక్కడ బాంబే వచ్చిందమ్మా, బాంబే ఉంది మనకి టాప్ ఫైవ్లో. స్టూడెంట్స్ అందరూ కూడా చేరుతున్నారు. బాంబే తర్వాత మద్రాస్ చేరుతున్నారు. మద్రాస్, బాంబే తర్వాత స్టూడెంట్స్ అందరూ మద్రాస్ కానీ ఢిల్లీ కానీ మరి ఖరగ్పూరు, కాన్పూర్ ఇట్లా ఐదు చేరుతున్నారు. బాంబే, మద్రాస్, ఢిల్లీ, ఖరగ్పూర్, కాన్పూర్ ఈ ఐదు ఐఐటీల్లో ఏదైనా బ్రాంచ్ చేరవచ్చు. లాస్ట్ బ్రాంచ్ కూడా మరి కట్ ఆఫ్ ఏ విధంగా ఉంది. ఇది రౌండ్ సిక్స్కి సంబంధించిన డేటా మన దగ్గర. రౌండ్ సిక్స్కి సంబంధించిన డేటా మన దగ్గర ఏంటంటే ముప్పై ఇరవై మూడు ఐఐటీలకు సంబంధించిన డేటా ఇరవై మూడు ప్లస్ నల ముప్పై రెండు ఎన్ఐటీల డేటా, తర్వాత ఇరవై ఆరు త్రిబుల్ ఐటీల డేటా, జిఎఫ్టీలు నలభై ఏడు జిఎఫ్టీల డేటా, మొత్తం కట్ ఆఫ్స్ అని మన దగ్గర ఉన్నాయేమో. లాస్ట్ ఇయర్ మన స్టూడెంట్స్ అందరూ కూడా ఐఐటీల్లో ఎన్ఐటీలో ఆల్మోస్ట్ ఆల్ చేరిపోయారు. చాలామంది మూడు వందల దాకా చేరారు. మూడు వందల మంది దాకా మన గైడెన్స్ మెంటర్షిప్ తీసుకున్న వాళ్ళు చేరారు. మీరు కూడా ఎవరైనా నా గైడెన్స్ కావాలంటే మీ పిల్లలు కానీ మరి ఐఐటీలో ఎన్ఐటీలో చేరాలి, మోటివేషన్ కావాలంటే కూడా మరి గైడెన్స్ ఇవ్వటం అయితే జరుగుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా మీ యొక్క ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికైనా ఉంటే వాళ్ళకి షేర్ చేసిన పర్లేదు. ఎందుకంటే మనము ప్రతి ఒక్కరికి వాళ్ళకి మరి మేలు చేసే విధంగా మనం ఉండాలి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్, గుడ్ ఇన్ఫర్మేషన్ ఎవరికైనా మన సబ్స్క్రైబర్ ఎవరికైనా చూస్తే వాళ్ళకి కూడా షేర్ చేయండి. మరి అదేవిధంగా లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ మరి చివరి ర్యాంక్ ఏ విధంగా ఉంది, మరి ఐఐటి బాంబేలో చివరి ర్యాంక్ ఏంది, మరి అదేవిధంగా ఢిల్లీలో చివరి ర్యాంక్ ఏంది, మెడ్రాస్లో చివరి ర్యాంక్ ఏంది, అదేవిధంగా ఖరగ్పూర్లో చివరు, కాన్పూర్లో చివరి ర్యాంక్ ఏంది, ఈ లాస్ట్ ర్యాంకులో ఎందుకు జారాలి సార్ అంటారు. ఎనీ ఎందుకంటే టాప్ ఫైవ్ ఐఐటీల్లో చేరడం వల్ల మీకు అనేకమైన బెనిఫిట్లు, అనేక రీసెర్చ్ అవకాశాలు, అనేక కెరియర్ గ్రోత్ అవకాశం ఉండేదమ్మా. అప్పుడు ఐఐటి బాంబేలో కంప్యూటర్ సైన్సే కాదు, ఒక ఈసీఈ కాదు, మరి మెడ్రాసులో కంప్యూటర్ సైన్స్ ఈసీఈ కాదు, ఇంకా మినిమం బ్రాంచెస్ కూడా ఉండేవి. ఆ బ్రాంచెస్లో చేరితే మంచి మంచి కెరియర్ గ్రోత్ ఉండే అవకాశం ఉంది. అట్టే అలాంటి అవకాశాన్ని ఎవరు కూడా వదులుకోవద్దు. దానికి సంబంధించిన ఎన్ని ఎంత కట్ ఆఫ్ రావాలి సార్, మరి ఎన్ని మార్క్స్ వస్తే మరి ఇక్కడ ఈ టాప్ ఫైవ్ ఐఐటీల్లో సీటు వచ్చే అవకాశం ఉందో ఒకసారి చూద్దాం. స్టూడెంట్స్ బెనిఫిట్ కోసం, ఎందుకంటే ఇప్పుడు నుంచి వాళ్ళు J E E advance, J E E main advance ప్రిపరేషన్లో ఉండారు. ఇంకా మనకి మనకి మరి ఈ వీక్లో కానీ మరి జేఈ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. మరి జేఈ సెషన్ వన్ అయితే జనవరిలోను, సెషన్ టూ అయితే ఏప్రిల్లోను, మరి J E E advance I I T exam last week of మేలో జరిగే అవకాశం ఉంది. మరి చూసినట్టయితే టాప్ ఫైవ్ ఐఐటీల్లో మనకి లాస్ట్ ర్యాంక్ కట్ ఆఫ్ మనకి మొత్తం జేఈ అడ్వాన్స్ మార్కులు మరి మూడు వందల అరవై మార్కులు పెడిద్దాము. Morning session morning session one eighty, paper one నూట ఎనభై మార్కులు, పేపర్ టూ నూట ఎనభై మార్కులకి ఉంటుంది. అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ ఎన్ని ఎన్ని మార్క్స్ మార్క్స్ ర్యాంకు రెండు ఇచ్చాను స్టూడెంట్స్కి, ఎందుకంటే మార్క్స్ కావాలి, ర్యాంక్ కావాలి. అదేవిధంగా ర్యాంక్ చూసినట్టయితే ఇక్కడ కేటగిరీ వైజ్గా ఇవ్వటం అయితే జరిగింది స్టూడెంట్స్కి. మరి general, E W S, O B C, S C, S T కావాలంటే ఎవరైనా స్క్రీన్ షాట్ కూడా తీసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి కూడా మీకు గుర్తుండదు కాబట్టి మీ యొక్క మొబైల్ ఫోన్లో స్క్రీన్ షాట్ తీసుకోండి, ఈ డేటాని స్క్రీన్ షాట్ తీసుకోండి. అది సపోజ్ ఐఐటి బాంబేలో, ఐఐటి బాంబే చూసినట్టయితే మనకి లాస్ట్ ర్యాంక్ వచ్చి అప్లైడ్ జియో ఫిజిక్స్ అని ఉందమ్మా. ఇక్కడ బీఎస్సీ ఇది ఫోర్ ఇయర్స్ కోర్స్ ఇది. మీకు last rank applied geo physics ఉంది. అప్లైడ్ జియో ఫిజిక్స్ రావాలంటే జనరల్లో ఫిమే మేల్కి వన్ ట్వంటీ సెవెన్ మార్క్స్ రావాలి, one nought eight, E W S one నూట పద్దెనిమిది, మరి అమ్మాయిలకి తొంభై నాలుగు మార్కులు, ఓబీసీ నూట రెండు మార్కులు, తొంభై మార్కులు, మరి ఎస్సీ స్టూడెంట్స్కి అరవై మార్కులు, యాభై నాలుగు మార్కులు అమ్మాయిలకి. ఇది జస్ట్ క్వాలిఫైయింగ్ మార్కు యాభై నాలుగు. తర్వాత మరి ఎస్టీ యాభై రెండు మార్కులు, నలభై నాలుగు మార్కులు. అంటే ఈ మార్కులకి వీళ్ళకి కింద ఇది టైర్ వన్ ఐఐటీస్ అమ్మ. టైర్ వన్ ఈ మార్క్స్కి మనకి టైర్ టూ, టైర్ త్రీ ఐఐటీస్లో కూడా కంప్యూటర్ సైన్స్ వచ్చింది ఈ స్టూడెంట్స్కి. కానీ ఇక్కడ ఎందుకు చేరారంటే వీళ్ళు ఇన్స్టిట్యూట్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చారు, అది గుర్తుపెట్టుకు. Institute top five. Suppose Tirupati ఐఐటిలో మరి ఈసీఈ రావచ్చు, కంప్యూటర్స్ రావచ్చు, ఈ మార్క్స్కి వచ్చే అవకాశం అయితే ఉంది. కానీ మరి వీళ్ళు మైండ్ సెట్ ఏ విధంగా ఉందంటే ఇక్కడ కెరియర్ గ్రోత్, కెరియర్ అవకాశాలు ఇంకా ఎక్కువ ఉంటాయని వీళ్ళ నమ్మకం. మరి ఐఐటి ఢిల్లీలో టెక్స్టైల్ ఇంజనీరింగ్ ఉంది, మన నంబర్ వన్ మరి బ్రాంచ్ ఇది. టెక్స్టైల్ ఇంజనీరింగ్లో జనరల్ మేలు నూట నల నూట నలభై మార్కులు, ఫీమేల్ నూట పదహారు మార్కులు రావాలి. ఇది బ్రాకెట్లో ఉన్నది, ఇది ర్యాంక్స్ అనమాట. కావాలంటే చూసుకోండి పన్నెండు. ఇంకా ర్యాంకింగ్ రావాలి జస్ట్ మార్క్స్ చూద్దాం. తర్వాత ఈడబ్ల్యూఎస్ నూట అరవై మార్కులు, ఢిల్లీ తొంభై తొమ్మిది మార్కులు, ఓబీసీ నూట పదకొండు, మరి <clears throat> female ఎనభై ఎనిమిది మార్కులు. ఎందుకంటే ఫీమేల్కి ఎప్పుడైనా అడ్వాంటేజ్ ఉందాం. చూడండి, ఆరు ఆరు వేలకి మూడు వేలకి ఎంత డిఫరెన్స్ ఉందో. ఇక్కడ ఎస్సీ స్టూడెంట్స్ మూడు వేలు ర్యాంకు, యాభై రెండు మార్కులు ఫీమేలు, మేలు అరవై ఏడు మార్కులు. మరి అదేవిధంగా ఐఐటి ఢిల్లీలో టెక్స్టైల్ ఫీమేల్ నలభై మూడు మార్కులు, మేలు స్టూడెంట్స్ యాభై నాలుగు మార్కులు వచ్చినాయి. తర్వాత ఐఐటి మద్రాస్లో సివిల్ ఇంజనీరింగ్ ఇచ్చారమ్మ. ఇప్పుడు ఐఐటి ఢిల్లీలో టెక్స్టైల్ ఇచ్చారు, ఐఐటి ఢిల్లీలో సివిల్ ఇంజనీరింగ్ బీటెక్ ఇచ్చారు. ఇక్కడ మేల్ స్టూడెంట్స్ నూట ముప్పై ఎనిమిది మార్కులు, ఫీమేల్ నూట పదమూడు మార్కులు. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ నూట ఇరవై మూడు మూడు మార్కులు మేలు, ఫీమేల్ నూట పన్నెండు మార్కులు. ఐఐటి మద్రాసులో ఓబీసీ ఫీమేల్ నూట ఒక్క mark, one nought one marks, మరి male one eighteen marks, female అరవై రెండు మార్కులు ఎస్సీ స్టూడెంట్స్. మరి ఫీమేల్ మేలు అయితే డెబ్భై ఒక్క మార్కు, ఆ విధంగా వచ్చేసింది. మద్రాసులో సివిల్ ఎస్టీ స్టూడెంట్స్ యాభై రెండు మార్కులు, ఫీమేలు మేలు అయితే డెబ్భై రెండు మార్కులు. ఇక్కడ చూడండి ఐఐటి తర్వాత ఏముంది, ఐఐటి కాన్పూర్. మనం ఐఐటి కాన్పూర్ చూద్దాం. ఐఐటి కాన్పూర్ డేటా కూడా తీసుకోండి ఒకసారి మీరు స్క్రీన్ షాట్ కావాలంటే. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే మర్చిపోతాం కాబట్టి మీ యొక్క మొబైల్ క్లియర్గా ఉంటుంది, ఎప్పుడైనా రిఫరెన్స్ కావాలంటే కూడా ఉంటుంది మీకు. సపోజ్ కాన్పూర్లో మనకి ఓసీ పిల్లలకి ఫిమేల్ నైన్ తొంభై ఏడు మార్కులు. ఇక్కడ ఏంది కెమిస్ట్రీ ఫోర్ ఇయర్స్ అమ్మ, ఇది కెమిస్ట్రీ బిఎస్. కెమిస్ట్రీ బిఎస్ కూడా మంచి కెమికల్ కెమి civil engineer it is equal to civil engineering, chemical engineering branch. Chemical engineering రానోళ్ళు chemical chemistry BS తీసుకున్న వాళ్ళకి అడ్వాంటేజ్. తర్వాత మేల్ వచ్చేసి నూట పద్దెనిమిది మార్కులు. ఐఐటి కాన్పూర్లో ఈడబ్ల్యూఎస్ ఎనభై ఏడు మార్కులు. మరి మేల్ స్టూడెంట్స్ అబ్బాయిలకి నూట ఆరు మార్కులు. ఐఐటి కాన్పూర్లో డెబ్బై తొమ్మిది మార్కులు ఈడబ్ల్యూఎస్, ఇది ఇది ఫిమేల్ ఓబీసీ డెబ్బై తొమ్మిది మార్కులు ఫిమేలు, మేల్ స్టూడెంట్స్కి నైంటీ ఎయిట్ మార్కులు. ఐఐటి కాన్పూర్లో ఐఐటి కాన్పూర్లో ఇక్కడ మరి ఎస్టీ స్టూడెంట్స్కి థర్టీ థర్టీ ఎయిట్ అమ్మ, ఇది మనకి థర్టీ సెవెన్ అనేది క్వాలిఫైయింగ్ మార్కు. ఇక్కడ ఎస్టీ స్టూడెంట్స్కి థర్టీ ఎయిట్ మార్క్స్ వచ్చిన కాన్పూర్లో కెమిస్ట్రీ బిఎస్ వచ్చింది. లక్కీ ఫెలోస్, మరి వీళ్ళు లక్కీ స్టూడెంట్ ఇక్కడ. మరి ఫార్టీ ఫైవ్ అబ్బాయిలకు వచ్చేసింది. మరి ఐఐటి ఖరగ్పూర్లో మరి నూట పన్నెండు మార్కులు కెమిస్ట్రీ సేమ్, ఇక్కడ కూడా chemistry four years B S course నూట పన్నెండు మార్కులు మేల్ స్టూడెంట్స్, ఫిమేలు తొంభై ఒక్క మార్కు. ఐఐటి మెడ్రా ఖరగ్పూర్లో ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ నూట మూడు మార్కులు, ఫిమేలు ఎనభై నాలుగు మార్కులు. ఐఐటి ఖరగ్పూర్లో ఓబీసీ వాళ్ళకి అమ్మాయిలకి డెబ్బై ఏడు మార్కులు, అబ్బాయిలకి తొంభై తొమ్మిది తొంభై మూడు మార్కులు రావటం జరిగింది, నైంటీ త్రీ. మరి ఖరగ్పూర్లో ఫార్టీ నైన్ మార్క్స్ అమ్మ, ఇక్కడ S C students forty nine marks అమ్మాయిలకి, అబ్బాయిలకి యాభై రెండు మార్క్స్ వస్తే ఇక్కడ సీట్ వచ్చినాయి. మరి ఐఐటి ఖరగ్పూర్లో థర్టీ ఎయిట్ మార్క్స్ ఎస్టీలకి, ఎస్టీ అమ్మాయిలకి, ఎస్టీ అబ్బాయిలకి అయితే ఫార్టీ ఫైవ్ మార్క్స్ అమ్మ. ఇది స్టూడెంట్స్. మరి అదేవిధంగా చూసినట్టయితే క్వాలిఫైయింగ్ మార్క్స్, జనరల్గా క్వాలిఫైయింగ్ మార్క్స్ ఏ విధంగా ఉంటాయి స్టూడెంట్స్? మరి క్వాలిఫైయింగ్ మార్క్స్ లాస్ట్ ఇయర్ ఏంటంటే పేపర్ కొద్దిగా టఫ్గా ఉంది. మరి స్టూడెంట్స్ అయిన వాళ్ళు ఇక్కడ ఓసీ పిల్లలు, జనరల్ పిల్లలు డెబ్బై నాలుగు మార్కులు రావాలి. ఎవరైతే డెబ్బై నాలుగు మార్కులు వస్తే they are into there వాళ్ళకి ర్యాంక్ ఇవ్వటం అయితే జరుగుతుంది. అరవై ఆరు మార్కులేమో ఈడబ్ల్యూఎస్, అరవై ఆరు మార్కులు ఓబీసీ వాళ్ళకి, ఈ మూడు. ఈ ఎస్సీ ఎస్టీ పిల్లలకి డెబ్బై ముప్పై ఏడు మార్కులు వస్తే చాలమ్మా. లాస్ట్ ఇయర్ అంతకుముందు సంవత్సరము ట్వంటీ ట్వంటీ ఫోర్ జేఈలో యాభై నాలుగు మార్కులు, యాభై నాలుగు మార్కుల నుంచి ఒక థర్టీ సెవెన్ మార్క్స్కి వచ్చేసినాయి. మీరు ఎవ్వరు కూడా భయపడద్దు, అమ్మో ఇన్ని మార్కులు చూడండి, ఎక్కడ మీకు మూడు వందల అరవై మార్కులకి ఎన్ని మార్క్స్ వచ్చినా మీకు ఐఐటీల్లో సీట్స్ వచ్చేసినాయి. ఎంత అవకాశాన్ని ఎట్టి పరిస్థితులు ఇది మోటివేషన్ ఇవ్వటం కోసం చేస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు భయపడకుండా ఆ భయం అనేది వేడాలమ్మ. భయమే మిమ్మల్ని సగం ఇది చేస్తుంది, సగము చదువుకోనియకుండా పారిపోయే అవకాశం ఉంటుంది. కొంతమంది హాస్టల్ నుంచి పారిపోతారు, ఇంటికి వచ్చేస్తారు, అమ్మ భయపడిపోది అంటే మూడు వందల అరవై మూడు వందల అరవై రావాలని రూల్ ఏం లేదు కదా. అసలు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి చూడండి ఇక్కడ. పిల్లలకు డెబ్బై ఏడు, ఫార్టీ నైన్, థర్టీ ఎయిట్ వచ్చినా కానీ ఐఐటీలో సీటు వచ్చింది. మరి ఐఐటీలో ఈ విధంగా సీట్స్ వచ్చినాయి. మన దగ్గర మొత్తము కట్ ఆఫ్ డేటా మొత్తం ఉందమ్మా. ఇప్పుడు మన దగ్గర మొత్తము డేటా ఉంది. ఎవరికైనా మనతో అసోసియేట్ కావాలంటే నేను ఇంకా మెంటర్షిప్ స్టార్ట్ చేయాలి. ఎవరైనా ఇప్పుడు మీతో మరి డైరెక్ట్గా మీరు వాట్సాప్లో మాట్లాడాలనుకుంటే నా నంబర్ ఇస్తాను. నా నంబర్ ఎవరైనా మరి రెండు వేల ఐదు వందల రూపాయలు ఛార్జ్ చేస్తున్నామమ్మ. రెండు వేల two thousand five hundred rupees ఎవరైతే పే చేస్తారో ఈ వీళ్ళకి సపోర్టు కట్ ఆఫ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకంటే జోసా కౌన్సిలింగ్ అంటే నెక్స్ట్ ఆగస్ట్ వరకు కూడా నెక్స్ట్ ఆగస్ట్ వరకు కూడా సపోర్ట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఐఐటి కానీ, ఎన్ఐటి కానీ, త్రిబుల్ IT కానీ, జిఎఫ్టీ కానీ మొత్తం support two thousand five hundred rupees. మీరు ఇప్పుడు చేర మీరు లేకపోతే తర్వాత అయినా చేరచ్చు. రే రేపు రిజల్ట్స్ వచ్చిన తర్వాత కూడా చేరచ్చు. There is no forceful. నేను సార్ నేను ఇప్పుడే తెలుసుకోవాలి, మరి మా పిల్లలకి మరి కెరీర్ గైడెన్స్ అయితే మీకు కావాలంటే రెండు వేల ఐదు వందల రూపాయలు మనకి పే చేయాలి. మన నంబర్ అయితే మీరు నోట్ డౌన్ చేసుకోండి, eight five double zero two one six nine two one six nine and two three. ఈ నంబర్కి కాల్ చే ఈ నంబర్కి మీరు జస్ట్ వాట్సాప్ చేయండి అమ్మ. That is that is నా మరి మన కాల్ అయితే జనరల్గా కలవదు కాబట్టి eight five double zero two one six nine two three. మన దీని మెంటర్షిప్ ఫీజు వచ్చి రెండు వేల ఐదు వందల రూపాయలు. ఇప్పుడు నుంచి నేను చేరాలనుకుంటే జారండి, మీ ఇంట్రెస్ట్ అది. సో ఇప్పుడు ఇప్పుడు మీరు నాతో మాట్లాడాలి, ఇప్పుడు నుంచి మన కెరీర్ గైడెన్స్ కావాలంటే మీరు ఏ విధమైన మిస్టేక్ చేయకుండా ఉంటారు, నేను గైడ్ చేస్తాను. ఆ మిస్టేక్స్ మరి ఏ విధంగా పిల్లలకి ఎట్లా వస్తున్నాయి అనేది మీ యొక్క ఫోన్లో అందుబాటులో ఉండటం అయితే జరుగుతుంది. వాట్సాప్ మెసేజ్ల్లో మీరు ఎవరైనా కావాల్సితే మీరు మనీ మనీ పే చేయండి. మనీ పే చేసి ఇది మన phone number eight five double zero two one six nine two త్రీకి మరి కాల్ చేయండి. తర్వాత లేకపోతే రిజల్ట్స్ వచ్చిన తర్వాత కూడా చేరవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. అదే that is not forcible. Just కొంతమంది పేరెంట్స్ క్యూరియాసిటీగా సార్ మా అబ్బాయికి ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, మా అమ్మాయికి ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, మరి ఎక్కడొచ్చే అవకాశం ఉంది అని అడుగుతారు కదా, మీతో మాట్లాడాలని. మరి మాట్లాడాలంటే మరి నాకు కూడా టైం ఖర్చు అవుతుంది కదా. ప్రతి లాస్ట్ ఇయర్ కూడా ప్రతి పేరెంట్స్తో ఒక్కొక్కసారి పది నిమిషాలు పదిహేను నిమిషాలు కూడా మాట్లాడటం జరిగింది. అలా మాట్లాడడం నా పర్సనల్ పనులు కూడా మానుకుని మీతో ఎంగేజ్ అవ్వాలి కాబట్టి మరి దానికి సంబంధించిన ఫీజు అయితే నేను మరి తీసుకోవడం జరుగుతుంది రెండు వేల ఐదు వందల రూపాయలు. మరి కాల్ చేసి మరి దీనికి సంబంధించిన డేటా మొత్తం అయితే ఇక్కడ మొత్తం డేటా ఉందమ్మా. మరి మరి ఎన్ఐటీలకు సంబంధించిన డేటా, జిఎఫ్టీల డేటా మొత్తము మీకు అందుబాటులో ఇవ్వటం అయితే జరుగుతుంది. ర్యాంకింగ్ ఏ విధంగా ప్రిపరేషను, ప్రిపరేషన్లో ఎన్ని మార్క్స్, మరి రేపు నోటిఫికేషన్ వస్తుంది కదా, దానికి కూడా మరి సలహాలు కానీ మరి గైడెన్స్ కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. ఆల్ the best అండి. ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.